హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మా వాడితో రోజు నేను పడే Tantalu చూడండి ఒకసారి. వీడు లేచేదే 8 o'clockకి, వచ్చేది బస్సు 8:30కి. స్నానం చేయరా అంటే ఎక్సర్సైజ్. ఫైనల్గా అయితే స్నానం చేసుకున్నాడు. తర్వాత రెడీ చేసిన బట్టలు వేపించి ఫెరన్ లవ్లీ రుద్ది, మమ్మీ నాకు రోజు కృష్ణుడు బొట్టు కావాలని ఏడుస్తాడండి. ఎందుకురా కృష్ణుడు బొట్టు అంటే, మమ్మీ కృష్ణుడు బొట్టు వేసుకుంటే బుద్ధిమంతుడిలా ఉంటా మమ్మీ, టీచర్ నన్ను కొట్టదు అని చెప్తాడు. ఏం చేయాలి పిల్లలతో? అమ్మో ఏమన్నా తెలివా? నిజంగా మొన్న జరిగిన విషయంలో ఆ బస్సు టిప్పర్ అండి, పాప ముగ్గురు అక్క చెల్లెలు, వాళ్ళ పేరెంట్స్ రోదన అయితే చెప్పలేం, చాలా బాధ అనిపిస్తుంది. మా వాడికి రెడీ చేస్తుంటే మా చిన్నోడు చూడండి, వాడు బొమ్మలన్నీ తీసుకుని వాడికి వాడే ఆడుకుంటుండు. సైలెంట్ కిల్లర్, డీసెంట్ బాయ్ అంట చెప్తుండు మా పెద్దోడు. మమ్మీ తమ్ముడు చూడు మమ్మీ సతాయించకుండా ఆడుకుంటుండు అని. ఇగో చూడు, స్కూల్కి పోదాంరా బస్సు వచ్చింది టైం అయిందంటే, మమ్మీ 5 minutes cycle తొక్కుతా అని. మా పెద్దోడు సైకిల్కి గ్యాప్ ఇవ్వడమే ఆలస్యం, వీడు ఓ తెగ నాకే వచ్చినట్టు ఎక్కి తొక్కుతుండు చూడండి. తర్వాత అయితే బస్సు వచ్చేసింది, మా వాడిని అయితే ఎక్కించి ఇంకా నేనైతే రిటర్న్ వచ్చేసిన. బాగుంది కదా, బాయ్.